వ్యాపారంలో పరస్పరం సహకరించుకోవడం ద్వారా విజయం సాధించవచ్చునని బిజినెస్ నెట్వర్కింగ్ ఇంటర్నేషనల్ ఛాలెంజర్స్ సంస్థ అధ్యక్షులు సురేష్ పేర్కొన్నారు. ఆదివారం రాజమహేంద్రవరం లాఫ్ స్పిన్ హోటల్లో వివిధ రంగాలకు చెందిన బిజినెస్ ఇంటర్నేషనల్ ప్రతినిధులు, సోషల్ మీడియా ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అన్ని రంగాలకు చెందిన వ్యాపారులు, ప్రముఖ కంపెనీలకు చెందిన ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సురేష్ మాట్లాడుతూ, బిఎన్ఐ ఛాలెంజర్స్ సమావేశంలో వివిధ రంగాలకు చెందిన ప్రతినిధులు పాల్గొన్నారని తెలిపారు. వ్యాపారంలో ఏ విధంగా ప్రచారం నిర్వహించాలి, వ్యాపార అభివృద్ధికి ఒకరికొకరు సహకరించుకోవాలని సూచించారు. వివిధ రంగాలకు చెందిన ప్రతినిధులు ఒకే చోట సమావేశం నిర్వహించి తమకు ఉపయోగపడే మరో రంగంలోని ప్రతినిధుల ద్వారా వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చునని సూచించారు. వైస్ ప్రెసిడెంట్ రాజా మాట్లాడుతూ, ఎన్బిఐ సంస్థ ప్రారంభించి 5 సంవత్సరాలు అయినట్లు తెలిపారు. ఈ 5 సంవత్సరాల కాలంలో వివిధ రంగాల ప్రతినిధులు తమ వ్యాపారాలకు మరో రంగంలోని ప్రతినిధులు ఎలా ఉపయోగపడతారు అనేది దానిపై దృష్టి సారించి తమ వ్యాపారంలో వారిని వినియోగించుకుని తమ వ్యాపార అభివృద్ధి చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ సంవత్సరం 40 మంది సభ్యులు ఉన్నారని వివరించారు. ఈ సమావేశంలో వ్యాపారవేత్తలు రాజమండ్రి స్టీల్స్ కటకం స్వామి, వెలుమురి భీమశంకర్రావు, కృష్ణస్వామి, పద్మ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
హలో ఎవ్రీవన్, ఇవాళ బిఎన్ఐ ఛాలెంజర్స్ ఒక డిఫరెంట్ మీటింగ్ ఆర్గనైజ్ చేసింది. రాజమండ్రి సరౌండింగ్ ఏరియాలో ఉన్న ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ తీసుకొచ్చి మా మీటింగ్ ఆర్గనైజ్ చేశాము. వాళ్ళకు మా మీటింగ్ చూపించి, అలాగే మేము కూడా how influencers can influence our business అనేది తెలుసుకోవడం కోసం ఇవాళ ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాము. అలాగే బిఎన్ఐలో బిజినెస్ ఎలా రన్ అవుతుంది, ఎలా ప్రమోట్ అవుతుంది అనేది వాళ్ళకి తెలియపరచడం కూడా జరిగింది. ఇవాళ వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. And we also understood the role of influencers in our businesses so that we will promote our business and enhance our personal businesses as well. Thank you so much. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thank you.
Sir, BNI అంటే బిజినెస్ నెట్వర్కింగ్ ఇంటర్నేషనల్ అండి. ఒకళ్ళు ఒకళ్ళు బిజినెస్ రెఫరల్స్ ద్వారా బిజినెస్ ని ఇచ్చుకుంటూ బిజినెస్ ని జనరేట్ చేస్తారు. ఈ ఛాలెంజర్స్ అన్నది రాజమండ్రిలో 5 ఇయర్స్ నుంచి ఈ చాప్టర్ లాంచ్ అయింది సార్. 5 ఇయర్స్ సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసాం. మేము 40 మెంబర్స్ ఉన్నాము. సో ఈ రోజు స్పెషల్ గా మేము ఏం చేసామంటే ఇన్ఫ్లుయెన్సర్స్ మీట్ అని చేసామండి. ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, అలాగే వాళ్ళకి మోర్ దాన్ 1 ల్యాక్ ఫాలోవర్స్ ఎవరున్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళందరినీ పిలిచామన్నమాట. సో వాళ్ళని రికగ్నైజ్ చేసి మా చాప్టర్ని ఇంట్రడ్యూస్ చేసామన్నమాట. సో వాళ్ళు ఏం చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్, వాళ్ళ ద్వారా మాకు బెనిఫిట్ ఎలా పొందుతాము, మా బిఎన్ఐ ద్వారా వాళ్ళకి ఎలా బెనిఫిట్ పొందుతాము అన్నది ఈ మీటింగ్ ద్వారా తెలియజేశాము. సో ఇది విన్ విన్ సిచ్యువేషన్ అన్నమాట. సో దీనివల్ల అందరికీ బిజినెస్ జరుగుతుందని ఆశిస్తున్నాం.